Hi, welcome back to my channel. Big బాస్లో నిన్న చిక్ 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 ఇట్లా నేను మీద మంటలు పెట్టి నామినేషన్స్ ఏదైతే చేశారో, నిజంగానే మంట పెట్టి ఏదైతే నామినేషన్ చేశారు, నామినేషన్ స్టార్ట్ చేశారో బిగ్ బాస్, వాళ్ళలో కూడా ఫైర్ అట్లా ఇట్లా బయటకు వచ్చింది. ఫైర్ ఏదైతే తీసుకొచ్చారో పెట్టి నామినేషన్ ప్రాసెస్ ఫైర్తో స్టార్ట్ చేశారో, వేరేలో ఉన్న ఫైర్ కూడా బ్లా బ్లాస్ట్ అయింది ఒకసారి. కొంతమంది లిమిట్స్ క్రాస్ చేశారు. demon Pawan కళ్యాణ్ మధ్యలో వార్ జరిగింది. మధ్యలో రీతు చౌదరి కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది. వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు మధ్యన గొడవ అయితే బీభత్సం ఉంది. అలాగే రీతు చౌదరి సంజనా గారి మధ్యన గొడవ కూడా అదే రేంజ్లో ఉంది. ఇంకా ఇమాన్యుయేలను tanuja గొడవ నార్మల్గా ఉంది. వాళ్ళిద్దరు ఇంతకుముందు కూడా నామినేట్ చేశారు, దానిలాగే కొంచెం ఉంది. ఇంకా ఫైనల్గా భరణి గారను దివ్య కొంచెం వీళ్ళిద్దరూ, ఆయన ఏంటి అంటే హౌస్లో వాళ్ళకు అదే మొన్న స్టేజ్ మీదకి నాగబాబు గారు వచ్చిన హింట్స్ కానీ, వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు దివ్య అని అంటాం కానీ, వాళ్ళ అమ్మాయి వచ్చినప్పుడు కానీ కొంచెం కమాండింగ్ తగ్గించు, ఇవన్నీ ఆయన మైండ్లో పెట్టుకొని ఇంకా ఫైనల్గా నామినేట్ చేయాలి కానీ చేసేసారు. దివ్య కొంచెం జెన్యున్గానే ఉంటుంది ఆయన విషయంలో, కానీ ఇంకా ఆయన ఓపెన్ అప్ అవ్వాలి, మాట్లాడాలి, ఇంకా వేరే సోర్స్ లేదు, ఇప్పుడన్నా అందరూ మాట్లాడు మాట్లాడు అంటున్నారు అని నామినేట్ చేసినట్టు అనిపించింది. అసలు మీ ఈ వీళ్ళ నలుగు ఈ నిన్న నామినేషన్స్లో అసలు మీరు ఎవరి పాయింట్స్ కరెక్ట్గా అనిపించాయి ఏంటి అనేది అయితే నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఒక లైక్ కూడా చేయండి. అసలు మీకు ఏమనిపించింది, ఎవరు కరెక్ట్గా నామినేట్ చేశారు, డిఫెండ్ చేసుకోవడం కూడా ఎవరు కరెక్ట్గా డిఫెండ్ చేసుకునేది అనేది అయితే నాకు కామెంట్ చేయండి.